యాయీరు అనేటటువంటి ఒక అధికారి ఏం చేస్తున్నాడు? తన కుమార్తె యొక్క వ్యాధి బాగుపరచబడి నిమిత్తమై ప్రభువును బ్రతిమలాడుకుంటున్నాడు. వాస్తవం చెప్పాలంటే యేసు ప్రభుతో మాట్లాడే సందర్భంలో తన ఇంటి దగ్గర నుంచి ఒక పనివాడు వచ్చి, అయ్యా నీ కుమార్తె చనిపోయింది, ఇక నువ్వు ఆ బోధకుని శ్రమ పెట్టవద్దు అని చెప్పినప్పటికీ కూడా యేసు ఏం చెప్పాడు? ఫియర్ not, believe only అన్నాడు. భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుమన్నాడు. అలాగే ప్రభు వెళ్ళాడు, ఆ కుమార్తె స్వస్థపరిచాడు పిల్లారా. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి లేఖన సత్యం ఏంటంటే, మరి jesuschrist ప్రభు అద్భుతము స్వస్థత కార్యం చేయక పూర్వమే ఆ అధికారి, సమాజ మందిరపు అధికారి మరి యాయీరు అనేటువంటి ఆ యొక్క వ్యక్తి చేసినటువంటి కార్యము మనము గుర్తించాలి. ఏంటి ఆ కార్యము అంటే, ఆయనను చూచి ఆయన పాదం మీద పడి, నా చిన్న కుమార్తె చావనైనది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలనని బ్రతిమలాడుతున్నాడు పిల్లరా. కాబట్టి ఇక్కడ స్వస్థత కలగక మునిపే, ఏమండి, బిడ్డకు మరి మేలు జరగక ముందే యాయిరు అనే అధికారి ఏం చేస్తున్నాడంటే ప్రభు యొక్క పాదం దగ్గర సాగిపడుతున్నాడు. చుట్టూ ప్రజలు ఉన్నారు, ఏమాత్రం సిగ్గుపడలేదు, భయపడలేదు. చూసారా, ఈరోజు మనం అనేక మంది ఎలా ఉన్నామంటే ప్రభు సన్నిధిలో మోకరించాలంటే సిగ్గుపడుతున్నారు, సాగిపడాలంటే ఒక రకంగా ఫీల్ అవుతున్నారు. పిల్లలు అది కాదు. ఈ యాయిరు మనకు అందరికీ మంచి ఒక మోడల్గా కనబడుతున్నాడు. ఈయన ఏం చేస్తున్నాడంటే అందరూ ఉంటుండగానే ఆయన సిగ్గుపడకుండా ప్రభు యొక్క పాదం మీద సాగిలపడ్డాడు. అంటే ఇందులో కూడా మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, నీ జీవితంలో మేలు జరగకపోయినా, అది పొందకపోయినా, పొందకముందే, అది జరగకముందే నీవు గనక ప్రభు యొక్క పాద సన్నిధిలో సాగిలపడి స్తుతిస్తే దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేయగలడు. There is power in praise అని చెప్పబడుతుంది. కాబట్టి యాయీరు ప్రభు యొక్క పాదముల దగ్గర సాగిలపడ్డాడు. గొప్ప మేలు, తన కుమార్తె యొక్క మరణం నుంచి విడుదల పొందేటటువంటి గొప్ప కార్యాన్ని పొందుకున్నాడు పిల్లరా. కాబట్టి ఇక్కడ మనం కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా స్తుతిస్తూ మరి సాగిలపడి మన సమస్యలు ఆయనకు అప్పగించాలి.